అంటే తల్లి మనసు, ఒక స్త్రీ బాధ్యత ఎలా ఉండాలి అంటే సామెతల్లో చెప్పబడుతుంది ఏమనంటే, గుణవంతురాలు ఏం చేస్తుందంట? సామెతల్లో ఏముంది? గుణవంతురాలు తన ఇల్లు ఏం చేస్తుందంట? కట్టుకుంటుందంట. మూర్ఖురాలు ఏం చేస్తుంది? మూర్ఖురాలు ఏం చేస్తుంది? తన ఇల్లుని పాడు చేసేస్తుంది. చల్ల చెదలు చేసుకున్నా దాని కోపం తీర్చుకోవడమే ఆమెకు తెలుసు, నాశనం చేసుకోవడమే తెలుసు. వాడు భర్త కానీలే, బిడ్డలు కానీలే, కూతురు కానీలే, ఎవరన్నా కానీలే, ఆమె పగ తీర్చుకోవాలా, ఆమె చేసి చెప్పాలా, చెప్పేయాలా, ఇచ్చేసేయాలి. మూడు రాలు ఏం చేస్తుంది? కొన్ని సందర్భాల్లో కొంతమందిని అడుగుతున్నప్పుడు నా తల్లే నాకు శత్రువు అనేవాళ్ళు కూడా ఉన్నారు. నా తల్లే ఎందుకు బాబు అట్లా అంటావు తల్లినంటే, ఎందుకమ్మా అట్లా అంటావు నీ తల్లినంటే, నా తల్లే నన్ను అల్లరి చేసింది, నా తల్లే నన్ను అవమానం చేసింది, ఇదిగో నా కొడుకిట్ట నా కొడుకిట్ట అని 10 మందికి అల్లరి చేసింది, నా కూతురిట్ట, నాకు నా కూతురి వైట్ ఇట్ట అంటే అట్ట అంటది, నా కూతురు ఇట్ట అంటే ఇట్ట అంటది, అమ్మ అసలు ఆమె పద్ధతి లేదు, అట్లా మాట్లాడితే అట్లా మాట్లాడితే, నా కూతురు ఫోన్లు మాట్లాడుద్ది అని చెప్పేసి ఎవరైనా తల్లిలు చెబుతారా చెప్పండి? ఒకవేళ మాట్లాడినా కూడా కప్పెట్టుకుని కడుపులో పెట్టుకుంటారంటారు కదా. తల్లి అంటే ఏంటి? కడుపు నుంచి కన్నది కాబట్టి మళ్ళీ కడుపులోనే పెట్టుకోవాలని సమస్యలు ఉంటే కూతురి గురించి లేదా కొడుకుల గురించి పక్కన అల్లరి చేస్తారా? చేయరు. ఎవరో పర్సనల్గా ఒకవేళ ఒక దైవ సేవకులు లాంటి వాళ్ళు అయితే ఎవరో చెప్పరు కాబట్టి అట్లాంటి వాళ్ళ దగ్గర ఏమన్నా బాధలు చెప్పుకుంటారు అంతే తప్ప, సామాన్యంగా ఇంటికి వచ్చిన వాళ్ళకి, పక్క ఇంటి వాళ్ళకి, ముందు ఇంటి వాళ్ళకి చెప్తే ఆ తల్లులని కొన్నిసార్లు తల్లులు అంటా కూడా లేదు కాబట్టి సమాజము కలుషితమైపోయింది. కొంతమంది అంటారు నా తల్లి లేకపోతే నా జీవితం లేదు. ఒక పాప ఉంది, 14 ఏళ్ళ నుంచి పుట్టింట్లో ఉంటుంది. ఎన్నేళ్ళ నుంచి? 14 సంవత్సరాల నుంచి. ఇప్పటికి వాళ్ళ నాన్న ఇసిగిపోకుండా అంటాడు, ఏ నా బిడ్డ నాకేమైనా బరువా? వాడు అంత దుర్మార్గుడైనప్పుడు నా బిడ్డని ఇచ్చేయడానికి నాకేం బరువు లేదు, నా బిడ్డకి నేనే అన్నం పెట్టుకుంటాం అవసరమైతే, నా బిడ్డని కన్నీటితో పంపించడం అవసరం నాకు లేదు. అట్ట కడుపులో పెట్టుకునే తల్లిదండ్రులు ఉంటే బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటారా? చచ్చిపోదాం, వీడు తల్లి ఇల్లు లేదు, పుట్టినిల్లు లేదు, అత్తిల్లు లేదు, లేదా స్నేహితులు లేరు, బంధువులు లేరు, నా జీవితం ఎట్ట అయిపోయిందని ఉర్రి కంబాలు ఎందుకు ఎక్కుతున్నారు? ఆదరణ లేక. పుట్టింటి ఆదరణ లేదు చాలామందికి. 4 రోజులు ఉన్నారంటే ఎప్పుడు పోతారని చూసే తల్లిళ్ళు ఉండారు, లెక్కలేసుకునే తల్లిళ్ళు ఉండారు, కానీ ఆదరించే తల్లిలు కూడా ఉన్నారు. దేవుడి స్తోత్రంగా ఆదరించే తల్లిని బట్టి చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. అట్లాంటి వాళ్ళకి సన్మానం చేసినా పర్వాలేదు.
కదా. తల్లి ఒక్కని తల్లి ఆదరించినట్లు నేను మిమ్మలను ఆదరిస్తాను. ఎప్పుడు కూడా తల్లి మనస్తత్వం ఎట్లా ఉంటుందంటే, నా బిడ్డలను బాగుండాలి, నా బిడ్డలకి ఏదైనా పెట్టాలా, నా బిడ్డలకి ఏదైనా చేయాలా, నా బిడ్డలకి ఏదైనా ఇచ్చేయాలా, ఒకవేళ నాకు ఈ రోజు లేకపోయినా పర్వాలేదులే కానీ ఈ కొంచెం నా బిడ్డలు తిన్నాయి అనేది నిజమైన తల్లి మనస్తత్వం. అవునంటారా కాదంటారా? కదా. మీరు తిన్నారో లేదో ముందర నా కడుపు నిండాలనేది తల్లి. కూతురు దగ్గర ఎత్తుకుపోయే వాళ్ళని చూసారా ఎవరన్నా? కొడుకుల దగ్గర ఎత్తుకుపోయే వాళ్ళని చూసారా? వాళ్ళ ప్రత్యేకమైన కాపురం ఉన్నారు, వాళ్ళ గురించి చెబుతున్నాను కదా. తల్లి ఏం చేస్తుందంటే బిడ్డలకి తెచ్చి పెట్టాలని చూస్తుంది. ఎత్తుకుపోయేవాళ్ళు లేరా? ఎత్తుకుపోయేవాళ్ళు కూడా ఉన్నారు. అదో టైప్, అదొక టైప్. కొంతమంది భార్య పిచ్చి, కొంతమంది భర్త పిచ్చి, బిడ్డలను పట్టించుకోరు. నిజమే, సెల్లఫోన్లతో కూడా భార్యాభర్తల సంబంధాలే పోయినాయి, ఇప్పుడు తెగిపోయినాయి, బిడ్డల సంబంధాలు తెగిపోయినాయి. ఇప్పుడు ఈ పిచ్చిలతో పాడైపోయారు కొంతమంది. నా కూతురిట్ట, నా కొడుకిట్ట, నా వాళ్ళిట్ట అని తల్లిలుగా ఎప్పుడు బయటకు చెప్పుకోకూడదు, తల్లులుగా చెప్పుకోకూడదు. ఎంతోమంది సంఘాలు నిలబెట్టే తల్లులు ఉన్నారు, చూస్తూ ఉంటాం. మా సంఘంలో ఒక తల్లి ఉంది, ఒక ఆమె ఉంది, ఆమె కోసమైనా వెళ్ళాలనిపిస్తుంది. నేను నమ్మినప్పుడు కూడా ఒక ఆమె ఉండేది చర్చిలో, ఆమెదే ఎక్కువ కొంచెం అధికారంగా ఉండేది, చూస్తూ ఉండేవాడు. ఎంత మంచిదంటే ఆమెతో ఒకసారి మాట్లాడితే మళ్ళీ తెల్లారి మళ్ళీ వెళ్దామా అనిపించేది. ఆ మాటలు అంత మృదువుగా ఉండేవి. ఎంత బాధతో వెళ్ళినా కూడా నవ్విచ్చేసేది, ఎంత బాధతో వెళ్ళినా కూడా అసలు సమస్య ఉండేది కాదు. అసలు అక్కడ పాస్టర్ గారికి అసలు సమస్య లేదు, ఎందుకంటే ఆమె చూసుకుంటుందిలే అనే పరిస్థితి వచ్చేది. మళ్ళీ అదే ప్రాంతంలో కూడా కొంతమంది ఉంటారు, ఆ మనిషి ఉంటే మేము మందిరానికి రామనే వాళ్ళు కూడా ఉండేవాళ్ళు లేరా? ఉన్నారు. ముఖ్యంగా స్త్రీ నోరు మంచిగా పెట్టుకుంటే ఊరు మంచిదైపోతుంది. రాజ్యాలు కూలిపోయినాయి, సామ్రాజ్యాలు కూలిపోయినాయి. నేను మగ పక్షపాతిగా మాట్లాడతలేదు, కానీ ఎవరి వల్ల తెలుసా? మీ నోటితో చెప్పండి.
ఆడవాళ్ళ వల్లే.
ఆడవాళ్ళ వల్లే రాజ్యాలు కూలిపోయినాయి, సామ్రాజ్యాలు కూలిపోయినాయి ఆడవాళ్ళ వల్లే కదా. మంచికైనా ఆడదే, చెడుకైనా ఆడదే. ప్రతి మూలానికి ఒక ఆడదే. ఒక మనిషి, ఒక మగ మనిషి అల్లరైపోవాలంటే ఆడదే, ఒక మగ మనిషి జీవితం నిలబడాలంటే కూడా ఆడదే.
ఆడదే.
కారణం లేకపోయినా ఈ మగవాడిని చెరిపేయాలనుకుంటే ఆడ చెరిపేస్తుంది. ఒకవేళ మగవాడు ఆడ చేయలేడు కొన్ని విషయాల్లో, కానీ అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి.
ఆ బిడ్డ బాగా జీవిస్తున్నాడు, ఆ బిడ్డను చెరపాలా. చెరపాలంటే ఒక మగవాడి కంటే కూడా ఒక ఆడమనిషి చెరిపేయగలుగుతారు. సమస్యలు ఎన్నో ఉంటాయండి. ఆడవాళ్ళు వాళ్ళకేంటమ్మా, వీళ్ళకేంటమ్మా, ఆయమ్మ అట్టని చేసింది, ఈయమ్మ ఇట్టని చేసింది, ఇట్టని చేసింది, ఎన్నో అంటారు. కానీ ఎన్ని బాధలు ఉంటాయో ఒక వ్యక్తి కింద. దయచేసి బిడ్డల్ని అవమానం చేసుకోమాకండి. నా కొడుకు అట్టాంటోడు, నా కొడుకు ఇట్టాంటోడు, నా కొడుకు నాకు కూడి పెట్టడు, నా కొడుకు ఇట్ట చేసాడు, ఆట చేసాడు అనమాకండి. ఒకవేళ డైరెక్ట్గా మాట్లాడండి కాబట్టి నా కూతురు ఇట్టాంటిది, నా కూతురు అట్టాంటిది, నా కూతురు నోరేసి పడిపోద్ది, నా కూతురు కాసేపు ఇట్ట అంటే కాసేపు అట్ట అంటది, అబ్బో అట్లా అయిపోయింది, ఎట్లా అయిపోయింది, ముదిరిపోయింది. కొంతమంది బిడ్డలు ఎదిగితే సంతోషిస్తారు కానీ బాధపడే వాళ్ళు ఉంటారా? బిడ్డలు ఎదిగితే సంతోషపడాలి అనకూడదు. ఒకవేళ అడగాలనుకుంటే డైరెక్ట్గానే అడగండి ఎవరైనా సరే.